హలో ఫ్రెండ్స్, rrb నుంచి మరో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో పదమూడు వందలకు పైగా మనకు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి tenth class, intermediate, degree, diploma ఈ విధంగా ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మనకు సికింద్రాబాద్లోనే పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ మీకు అక్కడ అందజేస్తాము. ముందుగా వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి. క్లోజింగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ వరకు కూడా మనం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా మనకు ట్వంటీ టైప్స్ ఆఫ్ పోస్ట్ అనేటువంటివి మనకు చూపిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ అనేటువంటిది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి. ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే ఎయిటీన్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు కొన్ని పోస్టులకు ఉంది. కొన్ని పోస్టులకు ట్వంటీ వన్ నుంచి ఫార్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా మనకు ఏజ్ లిమిట్ అనేటువంటిది చూడవచ్చు. ఇక్కడ ఏ ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనం ఇక్కడ కంప్లీట్ లిస్ట్ను చూడవచ్చు. టోటల్గా థర్టీన్ సెవెంటీ సిక్స్ వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి జోన్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని మనకి ఇచ్చారు. సో ఇక్కడ సికింద్రాబాద్ జోన్లో ఉన్నటువంటి వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ మనం చూడవచ్చు. ఏ ఏ పోస్ట్కి రిజర్వేషన్ ఆధారంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, కంప్లీట్ ట్వంటీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనం ఇక్కడ చూడవచ్చు. సో పోస్ట్ని ఆధారం చేసుకొని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో కంప్లీట్ డీటెయిల్స్ చెక్ చేసుకోండి. ఇక్కడ పోస్ట్ని ఆధారం చేసుకొని tenth class, intermediate, degree, diploma, tenth నుంచి డిగ్రీ, పీజీ వరకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు విత్ అడిషనల్ క్వాలిఫికేషన్స్. సో దానికి సంబంధించినటువంటి మీ డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ చెక్ చేసుకొని అప్లై చేయండి. సెలక్షన్ క్రైటీరియా వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఒకటి కండక్ట్ చేస్తారు. ఇందులో మనకు హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సిలబస్ వచ్చేసి professional ability, general awareness, general arithmetic, general intelligence, reasoning నుంచి క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ సైన్స్ కూడా క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ని ఆధారం చేసుకొని మనకు సెలక్షన్ అనేటువంటిది ఉంటుంది. అప్లికేషన్ ఫీ డీటెయిల్ చూసినట్లయితే అందరికీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. S C, S T, ex servicemen, P W B D, female, transgender ఈ కేటగిరీ వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఆన్లైన్లో మాత్రమే మనము పేమెంట్ అనేటువంటిది చేయాలి. బేసిక్గా అయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఎయిట్ ఇయర్స్ మధ్య వయస్కులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కేటగిరీ ఆధారంగా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్మెన్కి, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్కి వారి వారి కేటగిరీని ఆధారం చేసుకొని ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ rrb నుంచి వచ్చినటువంటి కొన్ని వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్. ఈ కంప్లీట్గా ఇవి మనకు పారామెడికల్ వేకెన్సీస్ అని ఇవ్వడం జరిగింది. సో టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ, పీజీ వరకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching this video.